మరి మీరందరూ కూడా ఎంతో కష్టపడి 40 ఏళ్ల నుంచి కూడా మన కాంగ్రెస్ పార్టీ గెలవాలి, మన కాంగ్రెస్ ఎమ్మెల్యేని చూసుకోవాలనే ఉద్దేశంతో ఎంతో మంది పెద్దలు, ఎంతో మంది నాయకులు, నాయకురాలు కాంగ్రెస్ జెండాని మోసి 48,000 మెజారిటీ తోటి మా కుటుంబరాలైన నా కోడలు యశస్వి రెడ్డి గారిని గెలిపించినందుకు ఇంకొకసారి మీ అందరికీ స్వాగతం అండ్ శిరసు వంచి నమస్కారాలు. ఫ్రీ 200 యూనిట్లు కరెంట్ ఫ్రీ. మరి అదే విధంగా చెక్కు రావడం జరుగుతున్నది. మరి అదే విధంగా మన ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా 4 నెలల్లో మన ప్రభుత్వంలో రావడం జరుగుతున్నది. మరి గత ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి చెక్కు రావాలంటే పిల్లల బారసాల కాదు, ఫస్ట్ బర్త్డే చేసిన తర్వాత వచ్చేది. మరి ఇలాంటి పథకాలే కాకుండా మరి మనకి రుణమాఫీ, మరి మనకి మన రైతు భరోసా కూడా రైతు బంధు కూడా ఇవ్వడం జరిగింది. మరి అదే విధంగా మరి మనకి రేషన్ కార్డులు 10 ఏళ్ల నుంచి కూడా గత ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు కూడా, అలాంటిది ఈనాడు మనకి ప్రతి ఒక్కరు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతున్నది. మరి అదే విధంగా ఇంకా చాలా కొన్ని పథకాలు ఉన్నాయి. మరి నిన్నగాక మొన్న 3 నెలల క్రితమే సన్న బియ్యం అనే పథకాలు కూడా ఉన్నవాడి ఇంట్లో ఏ బియ్యం అయితే వండుకుంటాడో అదే విధంగా మన లేని వాడి ఇంట్లో కూడా అదే బియ్యంతో బియ్యం పండించిన ప్రతి రైతు దగ్గర కింటాకి 500 బోనస్ చొప్పున కొనుక్కొని మళ్ళీ రేషన్ షాప్కి అదే సన్న బియ్యం మళ్ళీ మీ అందరికీ తినే భాగ్య మన అదృష్టం అనేది కలిగించిండు. అది మన కాంగ్రెస్ పార్టీ. అన్ని ఎంపీటీసీలు పోతాయి, జెడ్పీటీసీలు పోతాయని ఇదంతా ప్రజల్ని మొగ్గుపట్టడానికి తప్పితే అక్కడ జరిగేదేమీ లేదు. ఒకటే నేను చెప్పేది, మీరందరూ కలిసిమెలిసి ఉంటే వీళ్ళ ఎయ్యి జాగం తప్పకుండా మిమ్మల్ని గెలిపించుకోవడానికి నేను కానీ ఎమ్మెల్యే కానీ కష్టపడతాం, మీ అందుంటాం, మిమ్మల్ని గెలిపించుకుంటాం. ఎన్ని కష్టాలైనా కానీ ప్రతి ఒక్కరు కాసుకోండి. ఎవరైతే ఓడిపోతామని అనుకుంటున్నారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, ఈ స్టేజ్ మీద ప్రతి ఒక్క సీటు గెలుపు మాది, గెలుపు కాంగ్రెస్ పార్టీది.